Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వండి. మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలు కానీ, లేదా ఎడ్యుకేషన్ సంబంధించిన వివిధ అప్డేట్స్ కానీ, లేదా ఏవైనా జాబ్ నోటిఫికేషన్స్ కానీ వివరంగా ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించబడుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో, పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. అప్డేట్స్ వెంట వెంటనే తెలుసుకొని ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సీట్ పొందడానికి ప్రయత్నం చేయండి. మరి already inter two thousand twenty ఫైవ్లో ఎవరైతే విద్యార్థులు జాయిన్ అవ్వబోతున్నారో, అంటే ఇప్పుడు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు చాలా వరకు కార్పొరేట్ కాలేజీస్ ఇప్పటికే ఇటు మున్సిపాలిటీ టౌన్స్లో కానీ లేదా హైదరాబాద్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్కి వచ్చేసి అడ్మిషన్స్ ప్రారంభం చేసుకుంటున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక six seven eight months before కార్పొరేట్ కాలేజీలు విద్యార్థులను తమ వైపు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. మరి చాలా వరకు కూడా పేరెంట్స్ కూడా ఏంటంటే తప్పకుండా మన పిల్లల్ని ఒక కార్పొరేట్ కాలేజీలో చదివించాలి, ఖచ్చితంగా ఐఐటియో ఎన్ఐటియో లేదా ఒక మంచి టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ పొందాలంటే కంపల్సరీ ఒక మంచి జూనియర్ కాలేజీలో చేర్పించాలి. మరి ప్రధానంగా అయితే చాలామంది ఎంపీసీపై ఆస్పిరెంట్స్ విద్యార్థులు ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వారంతా ఇంజనీరింగ్ వైపు ఎక్కువ వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళలో మనకున్న లెక్కల ప్రకారమే దాదాపు సెవెంటీ పర్సెంట్ విద్యార్థులు ఎంపీసీ గ్రూప్ వైపు వస్తున్నారు. అంటే ఉన్న ప్రకారం మనకు అఫీషియల్ డేటా ప్రకారమే almost sixty to seventy percent మధ్యన ఎంపీసీ గ్రూప్ వైపు వస్తున్నారు. అంతే ఎందుకంటే ఇంజనీరింగ్ ద్వారా తొందరగా సెటిల్ అవ్వచ్చని. మరి మీరు చేరబోయే జూనియర్ కాలేజీ గురించి కూడా ఒకసారి ఆ కాలేజీ గురించి పూర్తిగా పరిశీలించిన తర్వాతనే మీ పిల్లల్ని అడ్మిషన్ చేయండి. ఎందుకంటే మనం చూస్తున్నాం కార్పొరేట్ కాలేజీలో చాలా వరకు ఏంటంటే పిల్లల్ని ఒక యాంత్రికంగా మార్చి వారిపై విపరీతమైన ప్రెజర్ చేస్తూ మన పిల్లల్ని ఫ్రీ వాతావరణంలో లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళను నిర్బంధంగా చదివిస్తూ అంటే వారికి సరైన ఫెసిలిటీస్ కల్పించక చాలా వరకు విద్యార్థులు బాధపడుతున్న సంగతి మనకు అటు మాధ్యమాల ద్వారా కానీ గతంలో పిల్లల అభిప్రాయం బట్టి కానీ తెలుసుకున్నాం. మరి ఇక్కడ ఏ కాలేజీ అంటే మనకు తెలుసు దాదాపు టాప్ కాలేజీలు అంటే ఇక్కడ జనరల్గా ఎక్కువ పిల్లలు ఇటు నారాయణ లేదా చైతన్య వైపు వెళ్తున్నారు. మరి అవే కాకుండా చాలా వరకు ఎన్నో జూనియర్ కాలేజెస్ కూడా మనకు టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఒకప్పుడు ఈ రెండు మాత్రమే ఉండేవి. మరి వాటికి సరైన రీతిలో చాలా వరకు జూనియర్ కాలేజ్ ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. మరి ఒకసారి ఆలోచించండి, దాంట్లో కూడా ఎక్కడ ఉంది ఫ్యాకల్టీ, మరి సరిగ్గా ఎక్కడ ఉంది, ఎక్కడ సరిగ్గా బోధిస్తూ ఉన్నారు, అక్కడ ఉన్న చదువుతున్న పిల్లల ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. మరి కొంతమంది పేరెంట్స్ కలిసి ఏదో కాలేజీలో జాయిన్ చేద్దాం, ఇప్పుడు మనం చైతన్యలో పిల్లలు చదువుతున్నారు కాబట్టి చైతన్యలో జాయిన్ చేస్తే అయిపోతుంది, లేకపోతే నారాయణలో జాయిన్ చేస్తే అయిపోతుంది అని ఇట్లా ఒక గుంపుగా కాకుండా మీ పిల్లల యొక్క ఆసక్తిని గమనించి మీ పిల్లలకు ఆ కాలేజీ ఫస్ట్ ఒకసారి అవసరమైతే తీసుకెళ్ళి చూపించండి. అక్కడ చదువుతున్న విద్యార్థులతో కూడా ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి. వారైతే పర్ఫెక్ట్గా ఆ కాలేజీ గురించి చెప్పగలుగుతారు. అక్కడ ప్రధానంగా ఎంపీసీ గ్రూప్లో చేరేవారు మ్యాథ్స్ ఫ్యాకల్టీ ఎలా ఉంది, ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా చెప్తున్నారా లేదా, లేదా అక్కడ వనరులు ఎలా ఉన్నాయి, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఫుడ్ అంటే మనం జనరల్గా హాస్టల్ ఎలా ఉంది, ఇలాంటి అన్నీ కూలంకషంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే మీ పిల్లల్ని జాయిన్ చేయించండి. నేను సెపరేట్గా ఈ కాలేజీలో ఆ కాలేజీలో నేను చెప్పను, కానీ పిల్లల్ని జాయిన్ చేయించే ముందు ఇవన్నీ నిశ్చితంగా పరిశీలించిన తర్వాతనే పేరెంట్స్ యొక్క నిర్ణయానికి రండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, ఏ కాలేజీలో జాయిన్ చేయించాలి సార్. ఆల్రెడీ లాస్ట్ మంత్ నుంచే అడ్మిషన్స్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ కోసం. మరి అలాంటప్పుడు నేను కూడా చాలామంది చెప్తున్నాను, చాలా వరకు ఒక చైతన్య నారాయణ కాకుండా ఇంకా చాలా వరకు కాలేజెస్ వచ్చాయి, వాటిని కూడా ఒకసారి పరిశీలించండి. అక్కడ పోయిన తర్వాత మీకు లిమిటెడ్గా మీ స్టూడెంట్పై కాన్సన్ట్రేషన్ చేసే విధంగా ఉన్న కాలేజీలు ఏవైతే బాగుంటాయని మీరు పరిశీలన చేసుకోండి. తప్పకుండా మీకు కొంత అవగాహన జరుగుతూ కలుగుతుంది. మరి ఏదో వారు వచ్చిన అంటే కార్పొరేట్ కాలేజీలో వాళ్ళ అడ్మిషన్ ఏజెంట్ల ద్వారా మీ పిల్లల్ని ఒక జాయిన్ చేస్తున్నారు అని చెప్పి గ్రూప్గా జాయిన్ చేస్తే పిల్లలు బాధపడే ఉద్దేశం ఉంది. ఒకసారి మనం కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వారు ఏది చెప్తే అది మనం వినాల్సిందే. మనం ఎవరైనా అది చూస్తున్న సంగతి తెలుస్తుంది మనకు. కాబట్టి మీ పిల్లల అభిప్రాయము, మీకు కాలేజీ పోయి ఫీడ్బ్యాక్ తీసుకోండి, అక్కడ ఫ్యాకల్టీ గురించి తెలుసుకోండి, వాస్తవంగా అక్కడ రిజల్ట్స్ వస్తున్నాయా లేదా, లేదా ఏదో ఒక ర్యాంకును చూపెట్టి మిగతా వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారు, అలాంటి అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వండి. ఇంకా సమయం ఏమి మించిపోలేదు, సమయం కూడా ఉంది, అన్నీ నిశ్చితంగా పరిశీలించండి. ఇంకా మనకు వీళ్ళు ఇంటర్కి వెళ్ళాలంటే దాదాపు జూన్లో మనకు స్టార్ట్ అవుతాయి ఫస్ట్ ఇయర్ క్లాసెస్. మరి ఈలోపు కూడా మీరు కొంత హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి సెర్చ్ చేసి ఏ కాలేజ్ అయితే బాగుంటుందో చూసి దాంట్లో జాయిన్ అవ్వ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మరి చాలామంది అడుగుతూ ఉన్నారు ఏ ఏ కాలేజ్ పేర్లు కూడా కొన్ని చెప్పండి సార్ అంటే మనం స్పెసిఫిక్గా ఈ కాలేజ్ ఆ కాలేజ్ చెప్పలేం, కానీ భవిష్యత్తులో మీకు ఏ ఏ కాలేజీలు బాగుంటాయనే లిస్ట్ కూడా త్వరలో ఒక వీడియో ద్వారా అందించగలను. కాబట్టి ఈ విషయం గమనించాలని పేరెంట్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.